పెద్దలు భానుమూర్తి గారికి, గ్రామ పెద్దలందరికీ కూడా, అలాగే ఎదుర్కొన్నటువంటి మహిళలు, అక్క చెల్లెళ్ళు, గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు చెప్పుకుంటూ, జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఉమ్మడిగా ఇవాళ ప్రజల్లోకి వెళ్ళి ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, మన గ్రామాలకు ఏం జరుగుతుంది, నియోజకవర్గంలో ఏం జరుగుతుంది అనే విషయాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్ళాలి. మేము వస్తే చేసేస్తాం, మేము వస్తే చేసేస్తాం అని అందరూ చెప్పారు, అందరినీ మీరు అన్నారు కూడా. తమ్ముడు చెప్పినట్టుగా పాతికేళ్ల మట్టి కమ్యూనిటీ హాల్ కట్టలేని పరిస్థితిలో ఇవాళ ఉన్న ప్రభుత్వాలు ఉన్నాయా? కమ్యూనిటీ హాల్ కట్టుకుంటే చిన్న చిన్న పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, మీటింగ్లు పెట్టుకోవచ్చు, అనేక కార్యక్రమాలు చేసుకోవచ్చు అని పేదోళ్ళు ఆలోచించి ఆ రోజున కమ్యూనిటీ హాల్ కడతా ఉంటే ఇక్కడ కమ్యూనిటీ హాల్ కట్టలేని పరిస్థితి ఉందంటే ఇంకా పెద్ద పెద్ద పనులు మనకేం చేస్తారని మనం ఆలోచించాలి. ముందు మేము వచ్చిన తర్వాత సంవత్సరం లోపే మీకు ఆ యొక్క కార్యక్రమం చేపిస్తా. ఒకవేళ గవర్నమెంట్ నుంచి సెలెక్ట్ అవ్వకపోతే నా జేబులో డబ్బులు కొంత, మనందరం కలిసి కొంత వేసుకుని కమ్యూనిటీ హాల్ కడదాం. ఎందుకంటే మాట ఇస్తే నిలబెట్టుకోవాలి, ఉత్తుత్తి మాటలు చెప్పకూడదు. ఎస్టిమేషన్ వేసుకుని ఆ యొక్క కార్యక్రమాన్ని సంవత్సరంలో పూర్తి చేసే బాధ్యత మాది. ఎందుకంటే మాటలు చాలామంది ఇప్పటి వరకు దేవుడి దయ వల్ల ఇవాళ వరకు ఓ ఈ నాలుగున్నర సంవత్సరాలు ఒక్క మాట కూడా నేను తప్పల. చెప్పిన ప్రతి చాట ఇస్తానన్న డబ్బులు ఇచ్చేసాం, మాట నిలబెట్టుకున్నాం. ఒకవేళ మాట నిలబెట్టుకోకపోతే ఏమవుద్దంటే ఇంతకు ముందు ఏం చేశారు ఈడు అంతే అనుకుంటారు. అదే నిలబెట్టుకున్నాను కాదు అందరూ వేరు ఈయన వేరు అనుకుంటారు. కనుక నేను చిన్నప్పటి నుంచి, ఇప్పటికే కాదు చిన్నప్పటి నుంచి కూడా మాట ఇస్తే తప్పడం నాకు తెలియదు. కేవలం పవన్ కళ్యాణ్ గారు ఆశయాలు నచ్చి ఆయనతో ప్రయాణం చేయాలని, ఆయనతో ఆయన లాంటి ఆశయాలు కలిగి నాకు వచ్చే ఆదాయంలో థర్టీ పర్సెంట్ అంటే కొన్ని లక్షల రూపాయలు నెలకి ఖర్చు చేస్తున్నామంటే మాటలు కాదు, పని చేయాలి. పని చేస్తేనే ఇష్టపడతారు. మన గ్రామంలో ఎవరెవరికి ఏ సమస్యలు ఉన్నాయి, ఎవరెవరు ఎలా ఉన్నారు. మొన్న దగ్గర దగ్గర అక్కడ మన పోర్టు కడతా ఉంటే పాపం వెళ్ళి ఆ కుర్రోడు దాంట్లో కాలు జారి పడిపోతే మేము వెళ్ళి చాలా ఎతికాం కానీ కనపడలా. ఆ కుటుంబం చాలా ఇబ్బందుల్లో ఉందని, మరి పేద పేదలు పాపం ఆటో తోలుకుంటున్నాడు కుర్రోడు. అలాంటి పరిస్థితులు వాళ్ళ అన్నయ్య ఏమో తాపీ మేస్త్రి అనుకుంటా ఇబ్బంది పడుతుంటే మేము అందరం కలిసి ఆ రోజున యాభై వేల రూపాయలు ఇచ్చాం.
కనీసం ఆ పోర్టు కట్టేవాళ్ళు వచ్చి, అరే ఇక్కడ పేదోళ్ళు ఉన్నారే, ఒక బిడ్డ చనిపోతే ఆ కుటుంబం అల్లాడిపోద్ది, కనీసం చేయాలనే ఆలోచన కానీ ఇప్పుడున్న నాయకులకు కానీ లేదంటే వాళ్ళకి ఏమైనా బుద్ధి ఉందా లేదని మనం ఆలోచించాలి. ఇంత పేద పేదరికంలో కొడుకు చనిపోతే ఆ కుటుంబం ఎంత నలిగిపోద్ది, ఎంత ఆవేదన చెందుద్ది అనేది కూడా ఆలోచించే ఆలోచన లేదు. ఎందుకంటే ఎవరైనా సరే మనలోంచి రావాలి. మనలోంచి వచ్చిన అంబేద్కర్ గారు మన గురించి ఏం చేశాడు? మన జీవితాలు పర్మనెంట్గా ఒక అవకాశాన్ని కల్పించాడు రిజర్వేషన్ ద్వారా. ఆయన ఆయన మహానుభావుడు, ఎందుకని మనలోంచి వచ్చాడు. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఒక కానిస్టేబుల్ కొడుకు, మనలోంచి వెళ్ళాడు. మనలోంచి వచ్చినాడికే మన మీద బాగు బాగోగులు చూస్తాడు తప్ప ఒక ముఖ్యమంత్రి కొడుకు ఎవరో మన మన జగన్మోహన్ రెడ్డి గారు అంటే కష్టం పేదరికం ఎప్పుడు చూడాల. వాళ్ళకి మన ఆశలు మనకు ఆశయాలు కోరికలు తెలియదు. కనుక ఇప్పుడున్న నాయకులు కూడా ఒక ముఖ్య ఒక మినిస్టర్ కొడుకు, ఒక ఎమ్మెల్యే కొడుక్కి మన కష్టాలు తెలియదు. పాతికేళ్ళు అయినా కూడా ఇవాళ కట్టలేదు. పాతికేళ్ళైనా మన గ్రామాల్లో నీళ్లు ఉన్నాయండి, ఇంటింటికి పంపు ఉందండి, మన బిడ్డలు చదువుకున్న స్కూల్ దగ్గరలో ఉన్నాయా? లేవు. కనీసం వైద్యం ఉందా? లేదు. రోడ్లు ఉన్నాయా? లేవు. అంటే పాతికేళ్ళ అంటే ఈ ఈ మాత్రం ఒక కోటి రూపాయలు ఖర్చు పెడితే ఈ గ్రామం సస్యశ్యామలం అయిపోద్ది. కనీసం ఇవాళ చేయలేదంటే ఇంకేం చేస్తారో అర్థం కాలేదు. తండ్రికి అర్థం కాలా, కొడుకు అర్థం కాలా, ఇప్పుడు మనవడికి అర్థం అవుద్దా అని మనం ఆలోచించుకోవాలి. మాటలు చెప్పేవాళ్ళు తప్ప పనిచేసేవాళ్ళు కాదు వీళ్ళు, మాటల మాంత్రికులు అనమాట. కనుక మేమేంటి మూడు రూపాయలు కూలికి వెళ్ళి పనిచేసి వచ్చాం. నలభై సంవత్సరాలు ఆర్కే సంస్థ పెట్టి కొన్ని లక్షల రేట్లు పైకి లేపాం. ఇవాళ సేవ చేయాలని వచ్చాం. వాళ్ళంతా రాజకీయ నాయకులు, మేము రాజకీయ సేవకులం. కనుక మీ అందరికీ సేవ చేసుకుంటాకే వచ్చాం తప్ప పెద్దలు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కానీ ఆలోచించి వాళ్ళు ఎలాంటి నిర్ణయాలు ఎవరికి సీటు ఇవ్వాలని ఆలోచించి పెద్దలు ఆలోచించినప్పుడు దానికి కట్టుబడి మాకిస్తే ఎలా పనిచేస్తామో ఆయనకి ఇచ్చినా కూడా అలాగే పనిచేస్తాం. ఎందుకంటే మన నియోజకవర్గం బాగుండాలి, మన నియోజకవర్గం బాగుండాలి, మన రాష్ట్రం బాగుండాలి, నేను కాదు బాగుండాల్సింది. అంత పెద్ద మనసు చేసుకుని వాళ్ళు ఆలోచించి మనందరం కూడా కలిసిమెలిసి మీరు ఎప్పుడైనా సరే, ఇప్పుడే కాదు ఎప్పుడైనా ఎవరికైనా ఇబ్బంది ఉందంటే మేము ఉన్నామని గుర్తుపెట్టుకుని మా వంతు సహాయం చేస్తాం. ఇప్పుడు ప్రభుత్వమే అక్కర్లా, వాళ్ళు వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేసినా మేము మా వంతు మేము చేయాలి, అది మా బాధ్యత ఇన్ఛార్జిగా. కనుక మేమందరం కూడా మీకు తోడుగా ఉంటాం. మీకు ఎప్పుడు కూడా ఇక్కడ భానుమూర్తి గారు ఉంటారు, అలాగే పెద్ద ఆయన వీళ్ళందరూ ఉంటారు. ఇక్కడ మా నాగేశ్వరరావు ఉంటారు, ఆచార్య గారు ఉంటారు, వీళ్ళందరూ కూడా మీకు అందుబాటులో ఉంటారు. వెంకటేశ్వరరావు గారు, ఎంత కూడా అచ్యుతరావు గారి పేరండి, వెంకటేశ్వరరావు వెంకటేశ్వరరావు ఉంటారు మీకు. అలాగే మా మా నిలబెట్టినటువంటి పాడపాటి నాగరాజు గారు ఉన్నారు. మీరు వాళ్ళందరూ కూడా మీకు తోడుగా ఉంటారు. మేమందరం ఒక టీం అనమాట, ఒక అన్నదమ్ముల్లాగా మీకు పనిచేస్తాం. మీకు పని చేసుకుంటా వచ్చాను తప్ప మిమ్మల్ని మాయ మాటలు చెప్పడానికి రాలేదు. ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకొని ఏ వ్యక్తి ఏంటని ఆలోచించాలి. ఎందుకంటే ఒక అమ్మాయిని మనం పెళ్లి చేయాలంటేనే ఎన్నో ఆలోచిస్తాం. కుర్రోడు ఎలాంటి వాడు, ఆ ఇల్లు ఎలాంటిది, అసలు మా అమ్మాయిని పోషిస్తాడా, వాడి చరిత్ర ఏంటని కనుక్కుంటాం. మన బిడ్డల జీవితాలు, అందరి జీవితాలు బాగుపడాలంటే ఇలా నాయకులు ఎలాంటి వాడు, అసలు వాడి చరిత్ర ఏంటి, వాడి క్యారెక్టర్ ఏంటి, వాడి అలవాట్లు ఏంటి, వాడు ఇంతకుముందు ఏం చేశాడు అనేది కూడా ఆలోచించి మనందరం మరి నిర్ణయం తీసుకుని నాయకులు గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.